నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. ఆడుదాం ఆంధ్ర 5K run ప్రారంభించిన ఎంపీ భరత్ రామ్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharatram తెలిపారు. సోమవారం నగరంలోని వై జంక్షన్ వద్ద ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంపీ ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు. వై జంక్షన్ నుంచి లాలా చెరువు వరకు 5K run ను జెండా ఊపి ప్రారంభించి ఆయన కూడా ప్రజలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కొనసాగుతుందని, అయితే 2024 సంవత్సరం మొత్తం ప్రజలంతా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలన్నది సీఎం జగనన్న ఆలోచన అన్నారు. సీఎం ఎలా ఫిట్ గా ఉన్నారో ఈ రాష్ట్ర ప్రజలంతా అంతే ఫిట్ గా ఉండాలని అన్నారు. రాష్ట్రంలో ప్రజలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో సీఎం జగనన్న ఈ చైతన్య కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో RUDA chairman Routhu Suryaprakash Rao, Rajahmundry coordinator doctor Guduri Srinivas, నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి, నగర మహిళా విభాగం అధ్యక్షురాలు మారుతి లక్ష్మి, నక్కా శ్రీ గణేష్, ఎన్వి శ్రీనివాస్, వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు అరిఫ్ తాతబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
ఇటు 3K run అయితే కానివ్వండి, క్రికెట్ అయితే కానివ్వండి, అన్ని గేమ్స్ కూడా ఈ నెల రోజుల పాటు పెద్ద ఎత్తున జరగనుంది. సో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అయితే ఫిట్గా ఉన్నారో అదే రకంగా అందరం కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇటు ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ప్రజలు కానీ అందరూ కూడా ఫిట్గా ఉండాలి, హెల్దీగా ఉండాలి, అందరికీ కూడా సక్సెస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 2024 సంవత్సరము ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ప్రజలందరూ కూడా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the players, all the people across the state, Aadudam Andhra. I'm challenging all the people across the Andhra Pradesh. అందరం కూడా ఫిట్గా ఉండాలని కోరుకుంటూ thank you so much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారమయ్యే NCN న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.